Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శివానందలహరి అనేది ఒక అద్భుతమైన స్తోత్రం. బ్రహ్మశ్రీ ధూళిపాల మహాదేవమణి. శివానందలహరి అనేది భగవంతుని పట్ల భక్తిని, ఆయన అనంతమైన కరుణను మరియు భక్తి ద్వారా పొందే నిరంతర ఆనందాన్ని తెలియజేసే ఒక అద్భుతమైన స్తోత్రం అని అభినవ మల్లినాథ అవధాన ప్రాచార్య బ్రహ్మశ్రీ డాక్టర్ ధూళిపాల మహాదేవమణి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ముప్పై మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గత నాలుగు రోజులుగా వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజమహేంద్రవరానికి చెందిన బ్రహ్మశ్రీ డాక్టర్ ధూళిపాల మహాదేవమణి వారిచే శివానందలహరి అనే స్తోత్రం మీద ప్రవచనం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ ధూళిపాల మహాదేవమణి శివానందలహరి తాత్పర్యాన్ని భక్తులకు ఎంతో గొప్పగా వివరించారు. ఈ శ్రీ ఆదిశంకరాచార్యులు రచించిన ఈ స్తోత్రం భగవంతుడైన శివుని పట్ల భక్తితో కూడిన ఆనంద తరంగాలైన శివ ఆనందలహరిలను వర్ణిస్తూ ఉందని అన్నారు. ఈ స్తోత్రం ముఖ్యంగా పరమేశ్వరుడి తత్వాన్ని, దైవ భక్తిని, సంసార చక్రం నుండి విముక్తి పొందే మార్గాన్ని, భక్తి ద్వారా ఆనందాన్ని పొందడాన్ని వివరిస్తుందని తెలిపారు. శివానంద లహరిలోని స్తోత్రాలు భక్తులకు భావోద్వేగ శ్రేయస్సును అందించి ప్రతికూల భావాలను అధిగమించడానికి సహాయపడతాయని, ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించడానికి మరియు దైవంతో ఏకమవడానికి ఇది ఒక మార్గమని తెలిపారు. అనంతరం శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ ధూళిపాల మహాదేవమణి వారిని దుశాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు Mallikarjuna Rao, Purushottam, Surendra Kumar, Nagesh, Ramesh, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చూసారా, వైష్ణవులు ఐదో మోక్షం కూడా చెబుతారు, సాష్ఠి కూడా చెబుతారు. మనకి సాయుధ్యంతో ఆఖరు. ఈ నాలుగు ముక్తులు ఒకదాని తర్వాత ఒకటి సంపాదించుకోవాలి మనం. ఎలాగయ్యా అన్నారు, మీరు శివుణ్ణి ఆరాధన చేస్తే, శివుడికి అభిషేకం చేస్తామనుకుంటున్నారా, మీరు ఖచ్చితంగా మొహాన్ని విభూది పెట్టుకోవాలి, ఖచ్చితంగా మెళ్ళో రుద్రాక్ష. సరిద్వల్లభం సింధు సరిద్వల్లభం, సింధు నది సముద్రంలో కలిసినట్లుగా ఉండాలి భక్తి అన్నాడు. ఇది సెంటు పర్సెంట్ భక్తి. అంటే పరమాత్మ ధ్యానం చేస్తే, సేవ చేస్తుంటే నువ్వు పరమాత్మగా మారిపోవాలి, మారిపోవాలి. చెట్టు చెట్టుగానే ఉంది, లత లతగానే ఉంది, పతివ్రత పతివ్రతగానే ఉంది, భర్త వేరే ఉన్నాడు, సూది వేరే ఉంది, అయస్కాంతం వేరే ఉంది, ఉడి చెట్టు వేరే ఉంది, గింజలు వేరే ఉన్నాయి. అలా కాదు, కలిసిపోవాలి, విడతీయనంతగా కలిసి పాలు నీళ్ళలా కలిసిపోవాలి. ఇప్పుడు నది తీయగా ఉంటుంది నీరు, సముద్రం ఉప్పగా ఉంటుంది నీరు. ఈ నదిలో నీరు సముద్రంలో కలిస్తే ఏమైపోతుంది? సముద్రం కింద ఇసుక కనపడుతుంది సముద్రంలో, నదిలో ఇసుక కనపడదు.
సాంద్రత దానికి తక్కువ, దీనికి ఎక్కువ. ఎప్పుడే సముద్రంలో కలిసిపోయింది నది, దీని సాంద్రత పోయి దాని సాంద్రత వచ్చేస్తుంది, సముద్రం సాంద్రత వచ్చేస్తుంది. ఇప్పటిదాకా తీయగా ఉన్న నీరు సముద్రంలో కలిస్తే ఇది కూడా ఉప్పగా మారిపోతుంది. రెండు ప్రవహించే లక్షణం ఉన్న ఈ నీరు సముద్రంలో కలిస్తే కెరటాలు వేస్తుంది తప్ప దాని ప్రవాహ ప్రవాహ లక్షణం లేదు. మూడు, రుచి పోయింది, గుణం పోయింది, ప్రవర్తన పోయింది, శీలం పోయింది, అన్నీ పోయాయి, ఆయన కలిసిపోయింది, లీనం అయిపోయింది. అలా ఉండాలి భక్తి అంటున్నాడు. సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతోవృత్తిం ఉపేత్య తిష్టతి సదా తిష్టతి సదా. తిష్టతి అంటున్నాడు. కా గతి నివర్తం. ఆయనలోకి వెళ్ళిపోతే మనసు వెనక్కి రావడానికి వీల్లేదండి, వెళ్ళిపోవాలి. వెనక్కి వచ్చిందారు కుంపలడిపోతాయి. అనేక మంది భక్తులకి సామీప్య మోక్షం ఇచ్చాడు మహానుభావుడు. సామీప్య మోక్షం ఇస్తే వాడు ఒకసారి తిరగడం కోసం బయటకు వచ్చాడు. వెళ్ళి తీరాలంతే. ఇంకా అది ఒక ఒక ఎడిక్ట్ అయిపోవాలి, ఎడిక్ట్ అయిపోవాలి, బానిస అయిపోవాలంతే. అది భక్తి అంటున్నాడు. ఊడుగు చెట్టు అని చెట్టు ఉంది. ఆ చెట్టు కాయలు పండి టక్కన విత్తనాలు విచ్చుకుంటాయి. ఆ విచ్చుకున్న విత్తనాలు దూరంగా జల్లబడిపోతాయి, దూరంగా జల్లిపడిపోతాయి. ఊడిపడ్డాం, ఆ చెట్టు నుంచి ఊడిపడ్డాం, నిర్గుణ బ్రహ్మ చెట్టు నుంచి ఊడిపడ్డాం. మనం ఇలా ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్తే అది భక్తి అంటున్నాడు. అది ఎలాగే అంటే ఊడుగు చెట్టు గింజల్లాగా అంటున్నాడు. అంకోలం నిజ బీజ సంతతి. అంకోలం వృక్షం గింజలు దూరంగా పడిపోయినా, అంత దూరంలో పడిపోయినా మేఘం ఉరిమితే ఆ గింజలు ఆ శక్తికి వాడికి చోదన అయ్యి తక్కువ వెళ్ళి తల్లి చెట్టును అంటుకుంటాయి, చెట్టు అంటుకుపోతాయి. అది భక్తి అట. ఊడుగు చెట్టు గింజలు దూరంగా పడిపోయినా కూడా మేఘం ఉరిమితే ఏ విధంగా తల్లిని అంటుకుపోతాయో వెళ్ళి, అది భక్తి. ఒకటో రకం భక్తి అది. అయితే చిత్రం ఏమిటంటే మేఘం ఉరిమితేనే వెళ్తాయి, వెళ్ళాలన్నా వెళ్ళలేవు పాపం. నీకు నీ ఫ్రెండ్ వస్తేనే వెళ్ళగలవు, ఒంటరిగా వెళ్ళావు నువ్వు. అలాగే మేఘం ఉరవలేదనుకోండి పాపం దూరంగా పడి ఏడుస్తూనే ఉంటాయి, అమ్మ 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 దూరంగా ఏడుస్తూనే ఉంటాయి పాపం. కనుక అదే భక్తి అందాము అంటే మాత్రం ఆ భక్తికి మేఘం యొక్క ఉరుము, మేఘం వచ్చినా లాభం లేదు, ఉరవాలి. ఆ ప్రచోదనం లేకపోతే ఈ గింజలు తల్లి దగ్గరికి వెళ్ళలేవు. తల్లి పిల్లలు ఏమైపోయారు, తల్లి పిల్లలు కలుసుకోవాలంటే ఉరుము ఉరవాలి, ఆ నాదానికి పక్కన వెళ్తారు తల్లి దగ్గరికి. భక్తి వెనకాల వెనకడే భక్తి ఫస్ట్ అనమాట. ఇక్కడి నుంచి ఐదు నుంచి లెక్కెట్టుకుంటే అలా మనం అంకోలు నిజబీసంత తీరది ఏమిటి? ఐదో రకం భక్తి ఇది. ఎందుకని మేఘం సహాయపడితే తప్ప తల్లి దగ్గర చేరుకోలేవు. అలా కాదు, తీసే ఆ భక్తి సరైన భక్తి కాదు. అయస్కాంతోపలం సూచిక, సూచిక అంటే సూది, సూది దారం రోజు కదా పూలు కొడతారు, దాన్ని సూచిక సంస్కృతంలో. ఇదిగా సూచికటి తమ్ము అంటే ఎవరికి అర్థం కాదు, సూది తమ్ము అంటే అర్థమవుతుంది మనకి. అయస్కాంత ఉపలం, ఉపలం అంటే రాయి, అయస్కాంత శిల. అయస్కాంత శిల ఉందనుకోండి, దాని దగ్గరికి ఈ సూది వెళ్ళిందా టక్కన అంటుకుపోతుంది. దగ్గరికి వెళితే చాలు, ఇంకా ఏ మేఘం ఉరమక్కర్లేదు, ఏ చప్పుడు కానక్కర్లేదు, టక్కన వెళ్ళి అయస్కాంత శిలను అంటుకుపోతుంది ఈ సూది. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఇక్కడ అయస్కాంతం ఉంది, ఇక్కడ సూది ఉందనుకో ఆకర్షింపబడదు, అది భక్తి అవ్వదు. దాని దగ్గరగా వచ్చి ఒక అంగుళం తేడాలో ఉన్నప్పుడు మాత్రమే చక్కగా అంటుకుంటుంది. అంటే పెద్ద అయస్కాంత క్షేత్రం అయితే దూరంగానే అంటుకుపోతుంది, వేరే విషయం. చిన్న అయస్కాంత క్షేత్రం కదా మరి అది. అందులో అది భక్తి అందాము, నిజమే. ఇది నాలుగో రకం భక్తి.
ధన్యవాదాలండి.
ఈరోజు అద్భుతమైనటువంటి ప్రసంగం శివానందలహరి మీద చేస్తూ త్రయీవేద్యం హృద్యం త్రిపురవాద్యం త్రినయనం జట్టాభారోదారం త్రినయనం, అది త్రిపురహర మార్జన దానికి నలభై నిమిషాలు పైన చెప్పారండి. ఇంకా అసలు ఒక శ్లోకానికి ఒక గంట రెండు గంటల సేపు ఉంది. కానీ ప్రసాద్ గారు చెప్పినట్టుగా సమయాభావం వలన వారు ఆ ప్రవాహ చరిని తగ్గించుకుంటూ మనకి ఓ పది శ్లోకాల పైన పదిహేను శ్లోకాల వరకు ఈరోజు మనకి ముఖంగా మహానుభావులు డాక్టర్ బ్రహ్మశ్రీ ధూళిపాళ మహాదేవమణి గారికి మన నిడదవోలు ప్రజానీకం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అద్భుతమైనటువంటి ఆ ప్రవచనాలు విన్న అనుభవం ఉన్నది. అర్చన కార్యక్రమాల్లో కూడా ఇక్కడికి అక్కడికి చాలాసార్లు వారు రావటం జరిగింది. వారికి సంస్కృతంలో ఉన్నటువంటి అపారమైనటువంటి ఆ జ్ఞానం కానీ, ఆ సునిశ్చిత పరిశీలనా శక్తి కానీ, వారు ఏదైనా వ్యాఖ్యానం చెప్పినప్పుడు ఆ విషయం విషయం మీద పూర్తి అవగాహన ఉండడం, ఇవన్నీ చాలా ముఖ్యమైన విషయాలుగా ఆయన ప్రత్యేకతలుగా చెప్పుకోవాలి. అలాంటి వారి నుంచి మనం చక్కటి ప్రసంగాన్ని విన్నందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.